నమస్కారం, Tholi kirananiki స్వాగతం. నేను మీ ఎస్వి చారి. ముందుగా ముఖ్యాంశాలు. నిజమైన నిరుపేదలకే ఇందిరమ్మ ఇండ్లు, ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి. నిజమైన నిరుపేదలకే ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని నాగర్ కర్నూలు ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి అన్నారు. తెలకపల్లి మండలంలో గౌరెడ్డిపల్లి గ్రామంలో చేపట్టనున్న ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణానికి ఆయన ఆదివారం భూమి పూజ నిర్వహించి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చిన్నకిరా కొంచెం ఎగ్గిరా, కొంచెం వీడియో తీసుకో జరగిటారా.
కొంచెం ఫ్రీగా ఉండండి, ఫ్రీగా ఉండండి, వెడల్పు ఉండండి అందరు.
జర మంచిగా వస్తుంది.
అన్న అన్న కర్ణాకడ యాది జరు అక్కడ అతలకు ఎవరుంటే అతలు ఒక పోయి
అలా అలా
అలా ఉన్నాయి చూడు.
మర్చిపోకండి, తొందరగా మర్చిపో.
జర వస్తుంది జర అట్లా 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 కట్టే అట్లా జర.
మీ ఊరికాడ గంట సేపు ఆపినావు వచ్చేటప్పుడు.
గవర్నమెంట్ పిల్లలు ఉన్నాయి కదా.
తెలకపిల్ల తెలకపిల్ల గంట సేపు ఆపిండు. పది నిమిషాలు కదా వచ్చి వచ్చింది మాకు. మీరు పది నిమిషాలు కాదు మా ఊరికి వచ్చి ఇంకా యాభై నిమిషాలు ఉంది.
అగ్గిపెట్టింది.
అగ్గిపెట్టే అన్న పెట్టుకోవారా అగ్గిపెట్టారా?
మా అగ్గిపెట్ట అందుబాటులో. మేము కెమెరాతోనే తీస్తున్నాం అన్న.
సార్ బొద్దగా హోటల్ కాడ కూడా పిలిచినా మీరు కొంచెం బిజీ వస్తున్నారు. సరేలే.
దాన్ని నిరంజన్,
ఏమి నాయన లేడే కాబట్టి
వాడు ఇస్తలేడు దగ్గరికి.
ఫోటో తీ, ఫోటో తీ. సెల్ల కప్పాలా? ఇట్లా వస్తే
ఒక్క సెకండ్ జరగండి
మనడు దొరికింది, దొరికింది దాంట్లో. అవి కప్పలేనా?
చిన్న కొంచెం ఇంకెట్టినా కొంచెం ఇంకెట్
అన్న. మీరు కొంచెం వెనకాల జరగండి,
సరే సెల్ల కప్పు.
తీయండి తొందర.
కాదు.
జర వైట్గా జరగండి, వెనకాల జరగండి.
ఆ.
అన్న ఫోన్ the. Okay sir.
ఏ పిల్లలు కొంచెం దగ్గర ఇరా
అన్న చేది అన్న.
ఇరా అయిపోయింది పడుతుంది.
ఈడ ఫోటో బాగుంది, మొత్తం మొత్తం కవర్ అవుతుంది.
కొంచెం నన్ను అడ్డం ఉండకుండా ఉంటుందా?
అదే అదే అందుకే చెప్తున్నా నేను.
Cup cup cup
sir కప్పండి.
మెల్ల మెల్ల.
అన్న పోలీస్ టెంకాయ కూడా
అది కుంకుమే తల్లి,
కుంకుమ అన్నీ
ధాన్యాలు.
ఇంకా జరుగు, నువ్వు జరుగు. సార్ కొడుతు, సార్ ఇస్తాడు.
ఒక్క నిమిషం, బొట్టు పెట్టు. ఇది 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 ఉంది.
ఉండను ఉండను.
ఏదో కొట్టాలి కాబట్టి
ఏందో ఫోటో తీసుకోకుండా
కొంచెం వెనకాలకి రండి, వెనకాలకి రండి.
దా మీరు రారి, వీళ్ళు రారి, ఇంట్లో
నీ ఫోటో ఏదైనా కొడతారా నువ్వు? వాడికి
పోయి అందరు కలిసి ఫోటో
అమ్మకి ఫోన్, అమ్మ ఫోన్.
మీరు ఇక్కడ చూడండి ఒకసారి. జర జరగనా, జర జర జర.
ఇక్కడ ఇలా
తిప్పు తిప్పు తిప్పు.
ఇక్కడ వచ్చి
గౌరెడ్డిపల్లిలో ఇందిరమ్మ ఇండ్లు మొదలుపెట్టడానికి శంకుస్థాపనకు వచ్చి జిల్లా స్థాయి నాయకులు, గ్రామస్తులు, మార్కెట్ చైర్మన్, అది యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్లు ప్రతి ఒక్కరు విచ్చేసి అలా ఎన్నో రోజుల కల, పేదవారి క కలల ఇందిరా ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఈరోజు మన నియోజకవర్గానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మూడు వేల ఐదు వందలు ఇవ్వడం జరిగింది. మండలం మండలానికి ఒక పైలట్ స్టడీలాగా మొదలుపెట్టడం జరిగింది. ఇవాళ ఈ గ్రామంలో ఆరు ఇండ్లకు శంకుస్థాపన చేసి వాళ్ళను అతి త్వరలో ఇల్లు కట్టుకొని వాళ్ళ యొక్క జీవితకాలం కళ ఒకటి తీర్చడానికి ఎలా అయితే ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఆలోచించారో ఆ విధంగా ఇలా మొదలుపెట్టడం జరిగింది. కాబట్టి ఇందిరమ్మ ఇళ్లతో పాటు మేము ఈ సంవత్సరం తెచ్చిన ఎన్ఆర్ఈఎస్ కానీ, ఎస్డిఎఫ్ ఫండ్ కానీ వివి ఎన్నో కోట్ల ఫండ్ తీసుకురావడం జరిగింది. దానికి రోడ్లకు కూడా సీసీ రోడ్ల గ్రామ గ్రామాల్లో సీసీ రోడ్లకు కూడా ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది.
ధన్యవాదాలు సార్.
అన్న, ఇది ఇందిరమ్మ ఇళ్ళ ప్రక్రియ నిరంతర ప్రక్రియ అనేది కొంతవరకే ఉంటుంది.
ఇది నిరంతర ప్రక్రియ. మొదలు పెట్టడానికి మూడు వేల ఐదు వందలు ఇవ్వడం జరిగింది. ఇది ఎలా అయితే కంప్లీట్ అవుతుంటే మళ్ళీ శాంక్షన్ శాంక్షన్ చేస్తామని చెప్పడం జరిగింది మన రెవెన్యూ మంత్రి పొంగులేటి గారు. అదేవిధంగా నేను ఎలా అయితే ఆ రోజు రిపోర్టర్స్ కూడా సెపరేట్గా ఇవ్వాలనడం జరిగింది. దాని గురించి కూడా నిన్న అసెంబ్లీలో పొంగులేటి గారితో మాట్లాడడం జరిగింది. మీరు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, రిపోర్టర్స్ కూడా సెపరేట్గా ఇస్తా అని ఆయన మనస్ఫూర్తిగా చెప్పడం జరిగింది. కాబట్టి రిపోర్టర్స్ కూడా సెపరేట్గా వాళ్ళకి సంబంధించి లిస్టు తీసుకోవడం జరిగింది. వాళ్ళకు కూడా అతి త్వరలో వాళ్ళకి సెపరేట్గా ఈ మూడు వేల ఐదు వందలు కాకుండా రిపోర్టర్కి సంబంధించి ఇల్లు కట్టు భూమి ఉన్న వాళ్ళకు తప్పకుండా వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లు అలాట్ చేస్తామని
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
చెప్పడం చెప్పడం జరుగుతుంది. ఏది
కూచుకుల్ల రాజరెడ్డి గారి నాయకత్వం
సప్లాన్ ఎస్సీ సప్లాన్ డెబ్బై ఐదు
ఈ గ్రామంలో ఈరోజు అయితే మనం నిలబడి ఇండ్ల ఫౌండేషన్లు వేస్తున్నామో ఎస్సీ సప్లాన్ కింద ఈ గ్రామానికి డెబ్బై లక్షలు రావడం జరిగింది.
ఎన్ఆర్జెస్.
కాబట్టి రాబోయే కాలంలో ప్రతి గ్రామంలో రేకుల ఇల్లు, మట్టి ఇల్లు లేకుండా ఇందిరమ్మ ఇల్లు మాత్రమే కనిపించేలా మొత్తం వ్యవస్థ మేము చేయాలని ఆలోచనతో ఉన్నాం. తప్పకుండా సీసీ రోడ్లు, ఇండ్లు మాత్రం పేద ప్రజలు కూడా మంచి ఇండ్లలో ఉండే విధంగా ఆలోచిస్తున్నాం. కాబట్టి తప్పకుండా ఆ విధంగా మేము పనిచేస్తున్నాం. తప్పకుండా రేవంత్ రెడ్డి గారి ఆశయాలు మేము ఇక్కడ గ్రామ గ్రామాల్లో ఉండి నెరవేరుస్తామని మీ మీడియా ద్వారా తెలుపుకుంటున్నాం.